హాయ్ ఫ్రెండ్స్, చూడండి, స్టోన్స్ అతికించడానికి ఒక మంచి సొల్యూషన్ అనేది వచ్చేసింది. ఒక పెన్ అనేది చూడండి. ఈ పెన్ వల్ల ఏంటంటే మీరు స్టోన్స్ అనేవి ఈజీగా అతికించవచ్చు. చాలా చాలా మంచి పర్ఫార్మెన్స్ అనేది ఈ పెన్నుకు ఉందన్నమాట. ఇది దీని గురించి అసలు పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో చెప్తాను. ఎన్నిసార్లైనా అంటించుకోవచ్చు. ఒక్కసారి మీరు దానికి వాళ్ళు ఇచ్చే గమ్ అనేది అంటించి జస్ట్ అలా ఎన్నిసార్లైనా పెద్ద పెద్ద స్టోన్స్ కూడా అంటించవచ్చు. అసలు ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. వీడియోని మిస్ అవ్వమాకండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో కింద హైప్ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంది జరపంగానే, దయచేసి ఆ పాయింట్స్ ఇస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. చూడండి, ఇదే గమ్ అన్నమాట వాళ్ళు ఇచ్చేది. ఆ గమ్ము లేకపోయినా కూడా అయిపోయిన తర్వాత కూడా వేరేది కూడా టెక్నిక్ చెప్పాను నేను. ఇది ఎలా అంటుకుంటుందో చక్కగా మీరు వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఇది చాలా వాల్యుబుల్ వీడియో అనమాట. ఎందుకంటున్నానంటే చాలామంది గమ్ము అనేది అంటించుకోలేక ఆ స్టోన్స్ అనేవి ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇది స్మూత్గా అంటించేయవచ్చు. చాలా చాలా స్మూత్గా ఈ పెన్తో ప్రతి స్టోన్ కూడా అంటించేయవచ్చు చాలా చక్కగా ఈజీగా. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది మగ్గం వర్క్లో. చూడండి చివరి వరకు మీకు అర్థమవుతుంది. చూడండి, ఒక స్టిక్కు ఇది ఒకటి ఇస్తారనమాట. ఇది ఏంటంటే మీకు మైనం అంటారు కదా, కొవ్వొత్తిలో ఉండే మైనం కొంచెం లేతగా ఉండిద్ది, అది లోపల ఇలా ఉండిద్ది అనమాట. దీన్ని ఏం చేయాలంటే చేయాల్సింది ఏం లేదు, జస్ట్ అనేది ఇలా తీయాలి. ఈ ప్యాకెట్ అనేది కరెక్ట్గా ఇలా ఓపెన్ చేయాలి. చేసి మీరు ఇది చూశారు కదా స్టిక్ అనేది, ఈ స్టిక్ని తీసుకెళ్ళి కరెక్ట్గా ఇలా తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి దీంతో ఇలా పట్టుకుని కరెక్ట్గా ఇలా కొంచెం ఇలా లాగంగానే దీంట్లోకి సెట్ అయిపోతుంది అనమాట. ఈ హోల్లోకి సెటిల్ అయిపోతుంది. జస్ట్ ఇలా ఇలా నొక్కి ఇలా ఇలా దీంట్లోకి నింపడమే. జస్ట్ నింపేయంగానే ఇక్కడ మీకు సెటిల్ అయిపోతుంది మొత్తం అంతా ఈ గమ్ములాగా. ఈ సెట్ అయిపోయిన తర్వాత ఈ గమ్మంతా జస్ట్ ఈ స్టోన్ని ఇలా పట్టుకోవాలి. పట్టుకుంటే చూసారా స్టోన్ అనేది ఎలా పట్టుకుంటుందో, పర్ఫార్మెన్స్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది ఈ స్టోన్ వల్ల. ఈ స్టోన్ చూసారా ఎలా పట్టుకుందో, మళ్ళీ చూడండి ఇలా కొంచెం ఇలా అంటే చాలు, ఒక్కసారి అంటే చాలు, మీ ఎన్నో స్టోన్స్ అనేవి తీసుకెళ్ళి అతికిచ్చేయవచ్చు. ఇలా గమ్లో పెట్టి ఎన్నో స్టోన్స్ అనేవి ఇలా పట్టుకోవచ్చు. ఇలా ఎన్నో స్టోన్స్ అనేవి ఇది పట్టుకుంటుంది అనమాట. ఈ స్టిక్ అనేది ఎన్నో స్టోన్స్ని కూడా ఇలా చక్కగా పట్టుకుంటుంది. ఈ గమ్ముతో మీకు ఎక్కడ ఇబ్బంది లేకుండా చక్కగా అంటించడానికి యూజ్ అయ్యే స్టిక్ అనమాట ఇది. ఇది మీకు మార్కెట్లో అనేది ఎక్కువ దొరకదు. మ్యాక్సిమం ఏంటంటే ముంబైలో అనేవి ఎక్కువ దొరుకుతాయి ఇవి. ముంబై ఎక్కడైతే పెద్ద పెద్ద సిటీస్ ఉన్నాయి చూసారా, కలకత్తా, ఈ ఢిల్లీ నుంచి కూడా మా వర్కర్ అయితే ఒకటి తీసుకొచ్చాడు ఒకప్పుడు, లక్నో వాడు. ఇలాంటివి అనేవి అప్పుడు ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం అలా చూసామన్నమాట ఈ స్టిక్స్ అనేవి. ఈ స్టిక్స్ ఏంటంటే ఈ గమ్ అనేది లేకపోతే ఏం చేయాలి, ఈ గమ్ అనేది యూజ్ అవుతుంది అనమాట. ఇది ఎన్నోసార్లు కొంచెం కొంచెమే రాయాలి, లైట్గా రాసి జస్ట్ ఇలా అంటే చాలు, దీంతోనే పని కానిచ్చేయవచ్చు. ఇప్పుడు చూడండి ఇవి అంటించడం అనేది చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి గమ్ అనేది ఇలా పెట్టాలన్నమాట. గమ్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టి ఇలా పర్ఫెక్ట్గా చుట్టూ అనేది పెట్టేసిన తర్వాత గమ్ అనేది మీరు ఈ స్టిక్తో ఇది ఏదైతే ఉంది చూసారా మీకు ఇచ్చాము, దీని మీద అనేది జస్ట్ ఒక్కసారి అంటే చాలు. ఇప్పుడు గమ్ము చాలా ఉంది దీంట్లో ఆల్రెడీ, దాంతో ఇలా అనేది ఈ స్టోన్స్ అనేవి ఒకటి ఇలా టచ్ చేయడం, ఇలా తీసుకెళ్ళి అంటించేయడమే. చూసారా ఇలా ఇలా తిప్పుకోవచ్చు. ఇది చాలా మంచిగా హ్యాండిల్ చేసే స్టిక్ అనమాట. ఇది చాలా చాలా మీరు ఈజీగా అంటించేయడానికి చాలా యూజ్ అవుతుంది. ఈ స్టిక్ వల్ల ఏంటంటే మీరు 100% అనేది సక్సెస్ఫుల్గా మీరు ప్రతీది కూడా అంటించుకోవచ్చు. ఇది చాలా ఈజీగా ప్రతీది కూడా మీరు, ఇదే కాదు జర్కన్ స్టోన్స్ కూడా అంతే. ఇప్పుడు జర్కన్ స్టోన్స్ అని ఉన్నాయి కదా మా దగ్గర, ఏ స్టోన్స్ అంటే ఇప్పుడు చూడండి ఇక్కడ గమ్ముతో నేను అంటిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ మీకు తిప్పలు ఉండవు, ఎక్కడ మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అస్సలు ఉండదు, గమ్ముతో అంటించేసా. ఇప్పుడు జర్కన్ స్టోన్స్ అంటే మీకు తెలుసు కదా, జ్యువెలరీ స్టోన్స్ అనేవి ఈ మార్కెట్లో ఎక్కువ ఉన్నాయి, దీని వరకే ఎక్కువ నడుస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా చక్కని ఇలా ఇలా అంటించేయడమే శుభ్రంగా. ఎంత స్మూత్నెస్గా అంటుకుంటుందంటే ఈ స్టిక్ వల్ల చాలా చాలా ఎక్సలెంట్గా మీరు అసలు ఒక్కసారి గమ్ము పెడితే మీరు ఇది ఒక 2 గంటల దాకా చక్కగా అంటించేయవచ్చు. అంటే నాకు తెలిసి మ్యాక్సిమం అనేది యూజ్ అవుతుంది ఒక్క గమ్ అనేది. కానీ గమ్ అనేది తరగదు, ఒక మాట చెప్తున్నాను కదా. ఈ గమ్ అనేది మీరు ఇలా పెట్టడం, ఇలా తీయడం, ఇలా పెట్టడం, ఇలా ఇలా పెట్టడం కరెక్ట్గా ఏంటంటే గమ్ అనేది వేస్ట్ అవ్వదు అనమాట. ఒక్కసారి అంటించారనుకోండి, ఈ కాయిన్లో నుంచి తీసి మీరు కరెక్ట్గా ఒక్కసారి ఇలా అనేది గమ్ తీసి ఒక్కసారి పట్టుకుంటే ఇది ఈ యాజ్ it ఈస్గా చాలా చాలా స్మూత్నెస్గా పనిచేసిద్ది అనమాట. మీరే షాక్ అయిపోతారు, ఆహా ఇంత బాగా గమ్ము స్టోన్స్ అతికించడానికి యూజ్ అవుతుందా అనేది కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు, అంత స్మూత్నెస్గా అంటించడానికి యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్గా నేను చూడండి ఇక్కడ అనేది ఏంటంటే ఇలా గమ్ అనేది పెట్టాను కదా, ఇలా పెట్టా ఫర్ ఎగ్జాంపుల్గా. ఇవి చూడండి ఎంత దూరం నుంచి జస్ట్ లైట్గా పట్టుకున్నా, గమ్ముతో ఇలా పట్టుకున్నా, పట్టుకుని ఇలా తీసుకొచ్చా, ఇక్కడ అంటించా, మళ్ళీ ఇలా పట్టుకున్నా, జస్ట్ ఇలా తీసుకొచ్చా. ఎక్కడ కూడా పడిపోవడం అనేది జరగదు. ఎక్కడ కూడా ఈ స్టోన్ అనేది అతికిచ్చేటప్పుడు పడిపోవడం అనేది జరగదు. ఇది ఈ స్టిక్స్కి ఉన్న మెయిన్ ఏంటంటే గొప్పతనం అదనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఈ గమ్ అనేది మీకు ఇస్తారు వాళ్ళు, ఇదే మీకు ఒక 3 నెలలు వచ్చేస్తుంది, 3 నెలలు 4 నెలలు వచ్చేస్తుంది అనమాట అంటించడానికి. చాలా ఎక్కువ యూజ్ అవుతుంది, ఎక్కువ ఉంటాయి దీంట్లో. ఈ కవర్ తీస్తే మాత్రం దీంట్లో చాలా ఉంటుందన్నమాట. కానీ ఇదే మీకు 3 నెలలు వచ్చేసిద్దని చెప్పాను కదా, మీరు అంటించడానికి జస్ట్ ఒకసారి ఇలా తీసుకోవడం, ఇలా పెట్టడమే. జస్ట్ ఈ గమ్ అనేది ఎక్కువగా అవ్వదు, చాలా ఈ రేర్గా ఒక్కసారి అంటిస్తే మీరు హెవీ బ్లౌజ్ అనేది అంటించేయవచ్చు, హెవీ బ్లౌజ్ మొత్తం అంటించేయవచ్చు ఒక్కసారి ఇలా చేస్తే. ఓకేనా? ఒక పాయింట్ అనేది. ఇప్పుడు ఈ గమ్ అనేది మనకు దొరకదు కదా సార్, స్టిక్ అనేది వేస్ట్ అయిపోయిందిగా అంటే దానికి కూడా ఒక మంచి సొల్యూషన్ ఉంది. ఆ సొల్యూషన్ ఏంటో చెప్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కొవ్వొత్తి కనిపిస్తుంది. ఈ కొవ్వొత్తి అనేది చక్కగా ఈ హోల్లోకి లోపలికి, ఈ స్టిక్ లోపలికి ఇలా అనేది కొంచెం ఇలా రుద్దండి. రుద్దంగానే దీంట్లోకి మీకు సెట్ అయిపోతుంది అనమాట, దీని లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ కొవ్వొత్తితో కూడా మీరు ఇలా పట్టుకుంటే వెళ్ళిపోయింది అనమాట. అర్థమైంది కదా? ఈ కొవ్వొత్తితో కూడా మీరు ఇది అయిపోయిందండి. ఫర్ ఎగ్జాంపుల్గా మీకు టైం ప్రకారంగా ఇది అయిపోయింది. అయిపోయినప్పుడు ఏం చేస్తారు మీరు? ఇప్పుడు కొవ్వొత్తిని కూడా యూజ్ చేసుకోవచ్చు. కొవ్వొత్తిని కూడా దీని లోపలికి తీసుకెళ్ళి చక్కగా ఆ స్టోన్ పట్టుకోవడానికి యూజ్ చేయవచ్చు. చాలా ఈజీగా ఈ స్టోన్ అనేది పట్టుకుంటుంది అనమాట. ఏదైనా మీకు కొవ్వొత్తి అనేది యూజ్ చేస్తే చాలు, ఇది అవసరంలా. ఇది అయినంత వరకు 3 నెలల దాకా వచ్చింది, యూజ్ అవుద్ది, పడేస్తారు పక్కన. ఓకేనా? కానీ ఇది కొవ్వొత్తి అనేది లైఫ్ లాంగ్ అనేది ఉంటుందన్నమాట. ఒక్కసారి ఈ స్టిక్ అనేది కొన్నారనుకోండి, ఇక స్మూత్నెస్గా ప్రతిదీ అంటించేయవచ్చు. ఇప్పుడు కొవ్వొత్తిలో కొంచెం ఇలా అనేది ముంచాలి అనమాట. కొంచెం ఒక్కసారి ఇలా చేస్తే దీని లోపలికి వెళ్ళిద్ది, ఈ హోల్లోకి వెళ్ళంగానే దాన్ని స్టడీ చేసుకుంటే కరెక్ట్గా ఇప్పుడు ఇలా అనేది నీట్గా ఇలా పట్టుకుని చక్కగా స్టోన్ అనేది అతికించడానికి చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇలా ఈ కొవ్వొత్తి మాత్రం బాగా యూజ్ అవుతుంది మీకు. ఓకేనా? ఇది ఒరిజినల్ గమ్ అనేది అయిపోయినప్పటికి కూడా ఈ కొవ్వొత్తి అనేది మీకు ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది. ఆ విషయం కూడా గమనించండి. ఇది అయిపోతే సరిపోదు, మీకు ఎక్సలెంట్గా ఈ స్టిక్ అనేది పనికొస్తుంది. ఇవి స్టిక్స్ అనేవి మీకు చాలా వరకు మెట్రో సిటీస్లో అనేవి దొరుకుతాయి. కానీ దీనివల్ల ఏంటంటే నేను స్టోన్స్ అంటించడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. చాలా ఈజీగా చాలా తొందర తొందరగా అంటించే ఇది కెపాసిటీ అనేది ఈ స్టిక్స్లో చూశాను కాబట్టి మీకు తెలియపరచడానికి అదే విషయం my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది.
ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి, అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి, ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇంకా నెక్స్ట్ చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా?
మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.